దేశానికి స్వాతంత్రం వచ్చింది, రాష్ట్ర ప్రజలకి అరాచక పాలన నుంచి విముక్తి వచ్చింది. కానీ మా కడప జిల్లాలో ఉన్న ప్రజలకు మాత్రం, లేకపోతే నాయకులకు మాత్రం ఈ రోజు కూడా స్వాతంత్రం వచ్చినట్టు కనపడలేదు. ఎందుకంటే అధికార మార్పిడి జరిగి సంవత్సర కాలం అయిపోయినా కూడా ఈ రోజు కూడా అధికారుల్లో ఇంకా చలనం రాలేదు. అధికారుల్లో ఇంకా వైసీపీ నాయకులకు ఒత్తాసు పలకడం మాత్రం మానట్లేదు. ఈ రోజుకి కూడా అక్కడ ఉన్న అధికారులు కలెక్టర్ దగ్గర నుంచి, జాయింట్ కలెక్టర్ దగ్గర నుంచి, లేకపోతే డిఆర్ఓ గారి దగ్గర నుంచి అందరూ కూడా వైసీపీ నాయకులకి ఒత్తాసు పలకడం, లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కూడా నిర్లక్ష్యం చేసే పరిస్థితే మనకు కనపడుతుంది. ఈరోజు ఎందుకంటున్నానంటే ఈ మాట, గౌరవించడం, గౌరవం తీసుకోవడం అనేది మన సాంప్రదాయం, అది మన కల్చర్లోనే ఉంది. ఈరోజు అక్కడికి ఒక చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేసిన కలెక్టర్ గారు అవ్వచ్చు, జాయింట్ కలెక్టర్ గారు అవ్వచ్చు, ఒక ఎమ్మెల్యే స్థాయిలో లేకపోతే ఒక విప్ స్థాయిలో అక్కడికి వెళ్ళినప్పుడు ప్రోటోకాల్ ప్రకారం మాకు కావాల్సిన సీటింగ్ అరేంజ్మెంట్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ అధికారుల మీద ఉంది. అక్కడ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ చేసే వాళ్ళ మీద ఉంది. సరే, అక్కడికి ఇన్వైట్ చేశారు, వెళ్ళిన తర్వాత కామన్ సెన్స్ ఉన్న ఈ కలెక్టర్ అవ్వచ్చు, లేదా జాయింట్ కలెక్టర్ అవ్వచ్చు, లేదా అక్కడ ఉన్న అధికారులు అవ్వచ్చు, లేదా ఏర్పాట్లు చేసిన వాళ్ళు ఎవరైనా కూడా ప్రోటోకాల్ ప్రకారం సీటింగ్ అరేంజ్ చేసిన బాధ్యత ఉందా లేదా? ఉంది కదా. మరి అలాంటప్పుడు అక్కడికి వెళ్ళిన ఎమ్మెల్యే గారికి సీటింగ్ లేకన్నా చేయడం అంటే ఆమెను అవమానించడం కాదా? అవమానించినారు సరే, అక్కడ ఉన్న పెద్దల్ని గౌరవించడమో లేకపోతే జరుగుతున్న సెలబ్రేషన్స్, దేశ స్వాతంత్ర దినోత్సవాలు, దానికి డిస్టర్బెన్స్ చేయకూడదనే ఉద్దేశంతో కొంచెం సంయమనం పాటించి ఆమె అక్కడి నుంచి వెనుదిరిగిన మాట వాస్తవం కాదా? మరి అక్కడ బయట బయటకు వెళ్ళిపోయిన తర్వాత మరి ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? మీరు యాజ్ ఏ కలెక్టర్గా చదువుకున్న వాళ్ళు, జాయింట్ కలెక్టర్గా పనిచేసే వాళ్ళు, మీకు కొంచెమైనా కామన్ సెన్స్ ఉంటే సరే, అక్కడికి చేసింది మీరు తప్పు, ఆ తప్పుని బాధ్యత వహించి ఆ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకోవడమో, లేకపోతే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి కొంచెం రిక్వెస్ట్ మోడ్లో క్షమాపణ చెప్పడమో చేయాల్సిన అవసరం అవసరం ఉంది కదా. అది చేయకపోగా ఏం చేస్తున్నారు మీరు? ఈరోజు మళ్ళీ రివర్స్లో ఆమె మీద ఒక నోట్ రిలీజ్ చేస్తున్నారు. ఆమె మీద మళ్ళీ ఈరోజు ఏదో తప్పు చేసిన వాళ్ళు మాదిరిగా ఈరోజు ఒక నోట్ రిలీజ్ చేశారంటే మీరు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో, ఎంత వైసీపీ నాయకులకు ఒత్తాసు పలుకుతున్నారో, ఎంత మీకు అధికారులకి నిర్లక్ష్యం ఉందో మనకు అర్థమైపోతుంది.